ఉన్నత చదువుల కోసం America వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతోంది. చదువు తర్వాత అక్కడే ఉద్యోగాల కోసం ఉంటున్నారు. ఈ ఉద్యోగాలు దొరకక కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారు, అసాంఘిక శక్తులుగా మారుతున్నారు. ఈ కోరికతో ఇద్దరు తెలుగు అమ్మాయిలు తాజాగా దొంగతనం చేస్తూ America పోలీసులకు పట్టుబడ్డారు. ఉన్నత చదువుల కోసం America కు వెళ్లిన తెలుగు అమ్మాయిలు కారం మానసారెడ్డి, పులియా సింధూజారెడ్డి America లోని డల్లాస్లోని ప్రసిద్ధ మాకీస్ మాల్లో చోరీకి పాల్పడటంతో ఆందోళనకు గురయ్యారు. మాల్లో సామాగ్రిని తస్కరిస్తూ ఉండగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. మాల్లో కొనుగోలు చేసిన కొన్ని వస్తువులకు వారు డబ్బులు చెల్లించలేదు. తర్వాత డబ్బులు చెల్లించడంతో పోలీసులు వారిని వదిలిపెట్టారు. అయితే మానస తరచూ చిల్లర నేరాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలో పలు చోరీ కేసుల్లో పట్టుబడిందని కూడా తెలిపారు. ఇదిలా ఉండగా ఈ విషయం America లోని తెలుగు వారికి తెలియడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు తెలుగు వారికి మాయని మచ్చలా మారుతున్నాయి. ఇలాంటి ఘటనలు తెలుగువారి ప్రతిష్టను దిగజారుస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉన్న America లో ఈ అమ్మాయిలు చోరీకి యత్నించడంపై కొందరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా తీరు మార్చుకోవాలని సూచిస్తున్నారు.